chicken Curry ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం సైజు ఉల్లిపాయలు 2, 4 పచ్చిమిర్చి చీలికలు, 2 గరిటెల ఆయిల్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేలోపు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. 4 చిన్న స్పూన్లు గసగసాలు, ఒక పెద్ద స్పూను ధనియాలు, చెక్క చిన్న ముక్క, వెల్లుల్లి రెబ్బలు 6, అల్లం చిన్న ముక్క, ఇలాచీ 5, లవంగాలు 6. ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో ఫ్రై అయినవి, చికెన్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ 3 చిన్న స్పూన్లు వేసుకోవాలి. కారం 6 చిన్న స్పూన్లు వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ఉప్పు కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. 3/4 కేజీ చికెన్కి ఈ kolathalu కరెక్ట్గా సరిపోతాయి. కలుపుకుని మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇవన్నీ 3/4 కేజీ చికెన్కి ఈ kolathalu కరెక్ట్గా సరిపోతాయి. మీ స్పైసీకి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా ఆయిల్ తేలాక ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి.
బాగుంది స్టాండ్.
chicken బాయిల్ అయింది. ఇలా ఆయిల్ తేలాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.